వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకే ఆచరణైనా కూడా పాటిస్తారో అది అల్లాహ్ వద్ద అస్సలు స్వీకరించబడదు. ఇలాంటి వ్యక్తులు అల్లాహ్ దగ్గర ఘోరంగా నష్టపోతారు అని చెప్పడం జరిగింది. అల్లాహ్ యొక్క ధర్మానికి సంబంధం లేని ఏ పనైనా కూడా అల్లాహ్ రద్దు చేస్తాడు అని స్పష్టం చేయటం జరిగింది. అది ఎలాంటిదైనా కావచ్చు, ఏ కోణంలోనైనా కావచ్చు. ఆరాధన అంటే ప్రవక్త గారి అనుమతి తప్పనిసరి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క ఆజ్ఞ తప్పనిసరి. ప్రపంచ జీవితం అంటే అది మంచిదై ఉంటే సరిపోతుంది. ఇది ఒక సూత్రము. ఆరాధనలలో ఆజ్ఞ తప్పనిసరి, ప్రపంచ విషయాలలో అది మంచిదయ్యేలా మనం చూసుకోవాలి. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మన సమాజంలోకి వచ్చేటప్పటికి ముస్లింల దగ్గర ఒకటికి వంద పద్ధతులు ఉన్నాయి. ఏంటిది అంటే చదువు లేని కారణంగా ప్రవక్త గారు చెప్పిన దానికి మన సమాజంలో ఉన్న దానికి ఎప్పటికప్పుడు మనం తూకం వేసుకుంటూ ఉండాలి. ప్రవక్త గారు ఏం చెప్పారు, మనం ఎక్కడ ఏం చేస్తున్నాము, ఇది చూసుకోని కారణంగా సమాజంలో ఒకదాని తర్వాత ఇంకొకటి ముస్లింలు ఆచరించుకుంటూ పోతున్నారు. దీని ప్రతిఫలం అల్లాహ్ దగ్గర ఏంటి అంటే ఏమీ లేకపోగా ఘోరంగా నష్టపోయే వారిలో చేరబోతున్నాము అని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది. కాబట్టి ముందుగా బిదాత్ల నుంచి బయటకు వచ్చేసేయాలి. కుల్లు ముహదసతిన్ బిదా, ప్రతి కొత్త పని అది ఎలాంటిదైనా కూడా బిదాతే. వకుల్లు బిదాతిన్ జలాల, ప్రతి బిదాత్ కూడా అంధకారం వైపుకి లాక్కెళ్తుంది. వకుల్లు జలాలతిన్ ఫిన్నార్, అంధకారం అంటే ఏంటి? శాశ్వత నరకానికి ఆహుతి చేస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అందులో ఒకటి దస్వా చాలీస్వా అన్న బిదాత్లు దూర్చటం జరిగింది. వీటి నుంచి మనం ఎంతగా దూరంగా రావాలని ప్రయత్నించినా కూడా జనాలు, మేము కూడా ముస్లింలు అని చెప్పే జనాలు ఏమవుతుంది చేయండి, పర్వాలేదు చేయండి చేయండి అని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇదొక శైతాన్ చేష్ట. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్, విశ్వసించిన ప్రజలారా మీరు శైతాన్ అడుగుజాడల్లో నడవకండి. ప్రవక్త గారి బోధన అయితే తప్పకుండా పాటించాలి, అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞ అయితే తప్పకుండా పాటించాలి. అదే శైతాన్ బోధన అయితే ఎలా ఉంటుంది? ఇస్లాం ధర్మానికి సంబంధం ఉండదు. అది చేయకపోతే మీరు పెద్ద ఘోరమైన పాపం చేశారు అన్నట్టుగా చిత్రీకరిస్తాడు. కాబట్టి అతని అడుగు జాడల్లో నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని హెచ్చరించాడు. అయితే మదరసాల్లో విదతీయుల యొక్క మానసికత ఎలా ఉంటుంది అని చెప్పడం కోసము ఒక కథ చెప్పేవాళ్ళు. ఒక మనిషి ఖురాను హదీసు చదివాడు, ఇవన్నీ బిదాత్లని అర్థం చేసుకున్నాడు. వదిలేద్దాం అనుకున్న సమయంలో అతని తండ్రి చనిపోతాడు. మరి అతని తండ్రి చనిపోవటంతో చాలా మంది జనాలు పోగయ్యారు. అతనిని ఖననం చేయటం జరిగింది. మొత్తం పూర్తయిపోయింది. మొదటి రోజే అన్నాలు పెట్టమన్నారు. సరేలే అని పెట్టేశాడు. పదో రోజు వచ్చేసి దస్మా చేయాల్సిందే, దస్మా చేయాల్సిందే అని గోల చేశారు. నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎక్కడి నుంచి చేయను, చేయటానికి కుదరదు, పైగా ఇది బిదాత్ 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 అంటూ ఉన్నాడు. జనాల యొక్క మానసికత లేదు, ఎలాగైనా చేయాల్సిందే, చేయకపోతే ఏదో అయిపోతుంది అన్నట్టుగా భయపెట్టేశారు. అతను వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నాడు.
అతను వడ్డీకి డబ్బులు తెచ్చుకున్నాడు, ఒక హరాం పని చేశాడు. ఎందుకు? బిదాత్ కారణంగా. ఈ జనాలు చేయాల్సిందే చేయాల్సిందే అనేటప్పటికీ సరే అని భోజనాలు పెట్టించాడు. భోజనం పెట్టేటప్పుడు మాంసం ముక్కలు ఒక్కొక్కరికి పెడుతూ, మా నాన్న చనిపోయాడు మీరేమైనా సంతోషంగా తింటారా, మా నాన్న చనిపోయాడు మీరేమైనా సంతోషంగా తింటారని ఒక్కొక్కళ్ళకి చెప్పి మరీ వేస్తున్నాడు. మరి అలా వేస్తూ పోతే ఒక ఆయన ఆ బచ్చే పిచ్చకార్య అని అడిశాడు. ఇతని బాధ అనవసరము, ఇతను పడుతున్న ఇబ్బంది అనవసరము, మాకు మాత్రం మొక్కలు పెట్టాల్సిందే, మాకు మాత్రం భోజనాలు పెట్టాల్సిందే, మాకు మాత్రం దస్వా చాలీస్వా కావాల్సిందే. బిదాతీలు ఆ స్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ బిదాత్ నుంచి మనం పరిపూర్ణంగా దూరంగా వచ్చేసేయాలి. ఎంతో మంది దగ్గర దస్వా చాలీస్వా చేయడానికి డబ్బులు లేక వడ్డీకి డబ్బులు తెచ్చుకుంటున్నారు. ఇది హరాం పని. ఒక బిదాత్ కోసము హరాం పని చేయటము, ఆ తర్వాత ఆ బిదాత్ చేసిన కారణంగా ఆ వడ్డీ డబ్బులు చెల్లించుకోవటం కోసము తమ ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది. ఇది ఇంకొక ఇబ్బంది. ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అంటే ఖురాన్ యొక్క మూల సూత్రాలు మర్చిపోవటం కారణంగా. బిదాత్లు ఇస్లాంలో హరాం, ఇస్లాంకి సంబంధం లేని ఏ పనైనా కూడా మనం పాటించటానికి లేదు. ఇది ఇస్లాం మనకు తెలియచేసింది. ఒక మనిషి చనిపోయాడన్న బాధ కంటే మీరు అన్నం పెట్టాల్సిందే, మీరు అది చేయాల్సిందే, ఇది చేయాల్సిందే అన్న మాటలు, డబ్బులు లేవురా నాయన అంటే వడ్డీకైనా తెచ్చుకోండి అనే జనాలు మనకు కనిపిస్తున్నారు. ఏంది ఇది అంటే ఇస్లాం తెలియని కారణంగా. చెప్పినా వినటం లేదు అంటే వాళ్ళ మానస్తత్వము శైతాన్ యొక్క అడుగు జాడల్లో ఉంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఏమన్నాడు? వలా తత్తబియు ఖుతువాతి షైతాన్, శైతాన్ యొక్క అడుగు జాడల్లో ఏ మాత్రము నడవకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. కాబట్టి ఈ షిరిక్ బిదాత్ పనుల నుంచి ఎంతకంతకు బయటికి రావటానికి పూర్తి ప్రయత్నం చేయాలి. ఒకటికి వంద సార్లు గోల చేస్తేనే ఇంకో ఒక్క మనిషి అయినా కూడా మన మాట వింటాడేమో, వింటే విన్నాడు, లేకపోతే లేదు. ఇది అల్లాహ్ యొక్క ధర్మము. అల్లాహ్ యొక్క ధర్మాన్ని ప్రవక్త గారు మక్కాలో ఉన్నప్పుడు కేవలం ఒకే ఒక్క మాట, అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఇదే మాట పదమూడు సంవత్సరాలు చెప్పారు. ఇంకొక నమాజు నేర్పించారా, ఉపవాసాలు, జకాత్, హజ్ ఏదన్నా నేర్పించారంటే ఇవన్నీ తర్వాత. ఫస్ట్ మాట లా ఇలాహ ఇల్లల్లాహ్, దానికోసమే పదమూడు సంవత్సరాలు కేటాయించారు. మదీనాకు వచ్చిన తర్వాత పది సంవత్సరాల లోపల నమాజు, జకాతు, ఉపవాసము, హజ్జు, మంచి చెడు, పెళ్లిళ్ళు, యుద్ధాలు ఇవన్నీ కూడా పది సంవత్సరాల లోపల తెలియచేశారు. మరి మక్కాలో పదమూడు సంవత్సరాల కోసం ఒక మాట, మదీనాలోకి వస్తే వందల మాటలు చెప్పారు. ఖురాను హదీసు చదవటం వచ్చేస్తే మిగతావన్నీ కూడా బిద్అత్లు వాటంతట అవే పోతాయి. ఖురాను హదీసు చదవలేదా ఎన్నిసార్లు నచ్చజెప్పినా కూడా ఏ మనిషి కూడా మారడు అనేది గ్రహించాలి.